హాయ్ అండి, welcome back to real life stories. అమ్మా, ఏమైంది నీకు అలా మాట్లాడుతున్నావు? నువ్వు నాకు ఎంత వయసు వచ్చినా కూడా పెట్టడం లేదా? అలానే నేను నా కూతురికి పెడితే తప్పేంటి? భలే మాట్లాడుతున్నావు సుమిత్ర. నేను పెడుతున్నాను కాదని అనడం లేదు, కానీ నువ్వు ఆలోచించాల్సింది ఇంట్లో పరిస్థితి. నా ఇంట్లో పరిస్థితి ఏంటమ్మా? అంతా బాగానే ఉంది కదా. అల్లుడికి ఉద్యోగం లేదు, వయసు అయింది. మీ పేరు ఉన్న 10 ఎకరాలు పిల్లలిద్దరికీ సమానంగా పంచారు. ఇంకా బంగారం పిల్లలిద్దరికీ ఇవ్వాలి, కానీ టైం వచ్చినప్పుడు ఇద్దామని మీ దగ్గరే పెట్టుకున్నారు. సరే, ఇంట్లో పరిస్థితి బాగుంది. మరో 3 నెలలు పోతే సునీతకు కాన్పు వేయాలి. పుట్టే బిడ్డ కాస్తైనా బంగారం అని ఇంకా పెట్టాల్సినవన్నీ పెట్టాలి. అవన్నీ కార్తీక్ చూస్తాడు అంటావు. చూస్తాడు, తప్పులేదు. మరి ఇంట్లో బత్తాలు గడవాలి. ఇంకా సమీర కడుపుతో ఉంది. ఒక భర్తగా తను ఆలన పాలన చూడాలి. వాడికి బిడ్డ పుడితే వాడికి ఏమన్నా పెట్టాలి. ఇంత ఖర్చు కాకుండా నెలకి బ్యాంకులో అప్పు కట్టాలి. ఇవన్నీ కార్తీక్ మీదే మోపుతాను అంటున్నావు. నీకేమన్నా మంచిగా అనిపిస్తుందా? అమ్మా, వాడికి వచ్చేది 70,000, 50,000 బ్యాంకులో కట్టేస్తూ మిగిలిన 20,000 ఇంట్లో ఖర్చులకు ఉంటాయి కదా. మహా గొప్పగా చెప్పావు నువ్వు. నీ చావు తెలివితేటలు బుద్ధి మార్చుకో, లేదంటే దిక్కుమాలిన బ్రతుకొస్తుంది. మంచిగా ఉండు. కొడుకునొకలా కూతుర్నొకలా కాదు చూడటం, ఇద్దరిని సమానంగా చూడు, లేదంటే అందరినీ దూరం చేసుకుంటావు. అర్థమైందా? అమ్మా, చెప్పాల్సింది చెప్పాను. కోడలు నీరసంగా ఉంది కదా, ముందు తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు. నేనెందుకు తీసుకుని వెళ్తానమ్మా, వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. నేను తీసుకుని వెళ్తే అదే అలవాటై డబ్బులు ఖర్చు పెట్టరు. అర్థమవుతుందా? అవునా? మరి నీ కూతురికి ప్రతి నెల కార్తీక్ 5,000 10,000 ఖర్చు పెడుతున్నాడు, అది నీ కోడలు డబ్బు కాదా అనుకుంటునేలా అడిగింది. అంటుకునేలా అడిగింది. వింటున్న సమీర దేవి గారిని మనసులోనే ఎక్కడలేని గౌరవం ఇచ్చింది. భలే అడిగావు నాన్నమ్మ అనుకుంది. కోడలు డబ్బు ఎలా అవుతుందమ్మా? అది కార్తీక్ కష్టపడి సంపాదిస్తున్న డబ్బు. తనేం చేస్తుంది? 3 పూట్ల తిని కూర్చుంటుంది కాబట్టి తన డబ్బు ఎలా అవుతుంది? అవునా? మరి నువ్వేం చేస్తున్నావు? జాబ్ చేస్తూ నెలకి 30,000 సంపాదించి మీ ఆయన చేతిలో పెడుతున్నావా? సూటిగా అడిగింది. ఏంటమ్మా మాటలతో దెప్పి పొడుస్తున్నావు? నేను ఎక్కడ దెప్పి పొడుస్తున్నాను? ఉన్న మాటే కదా అన్నాను. నువ్వే పని చేయవు, కానీ కొడుకు డబ్బు మీద హక్కు ఉంది అంటున్నావు. తల్లిగా నీ హక్కు ఉంటుంది, మరి భార్యగా సమీరకి ఎందుకు హక్కు ఉండదు? నువ్వు ఇలా తిక్క తిక్కగా మాట్లాడుతూ అల్లుడి దగ్గరే కాదు కొడుకు దగ్గర కూడా లోకువవుతావు, బాగా గుర్తుపెట్టుకో. అయినా నీ బుద్ధి ఎందుకు మారిందో నాకు అర్థం కావటం లేదు, కానీ గుర్తుపెట్టుకో, నువ్వు మంచాన్ని పడితే చూసేది నీ కోడలు. అర్థమైందా? కోడలు ఎప్పటికీ కూతురు కాలేదమ్మా, ఆ విషయం నువ్వు గ్రహించడం లేదు అంది. ఎందుకు కాలేదు?
అది మనం చూసుకునే పద్ధతిని బట్టి తీరుని బట్టి ఉంటుంది. నీకు చెప్పాల్సింది చెప్పాను. నేను అల్లుడిని తీసుకొని సునీత దగ్గరికి వెళ్తాను. ముందు సమీరాకి నిమ్మరసం ఇవ్వు, వాంతులు అవుతున్నాయి కదా. సరే అమ్మా అని సుమిత్ర వంటగదికి వెళ్ళింది. ఆ మాటలన్నీ విన్న సమీర తన అత్తగారి మనస్తత్వం పూర్తిగా అర్థం చేసుకుని తనలో తానే నవ్వుకుంది. ఏంటత్తమ్మ ఇలా వచ్చారు అంటూ కూర్చున్నవాడల్లా పైకి లేచాడు నరేష్. సునీత దగ్గరికి తీసుకుని వెళ్ళల్లుడు. సరే అత్తమ్మ పదండని బండి తీశాడు. బండి మీద ఎందుకు అల్లుడు, పక్క వీధిలోనే కదా వెళ్దాం పదా అని ఇద్దరూ బయటికి నడిచారు. దేవిగారు ఆలోచిస్తూ అల్లుడు వైపు చూసి నవ్వుకొని, ఏంటల్లుడు ఏదో ఆలోచిస్తున్నావు, ఏంటి విషయం? ఏమీ లేదత్తమ్మా, ఏమీ ఆలోచించడం లేదు. ఏం ఆలోచించడం లేదా? నిజం చెప్పు. బ్యాంక్లో అప్పు కోసం ఇటు సునీత సమీరాల కాన్పు గురించే కదా నువ్వు ఆలోచిస్తుంది. అవునత్తమ్మా, ఏం చేయకు. ఈ మధ్యన సుమిత్ర అర్థం చేసుకోవటం లేదు. సమీర పుట్టింటి వాళ్ళని చూసి తన మైండ్ సెట్ని మార్చుకొని ఒక్కసారి మూర్ఖంగా ప్రవర్తిస్తుంది అత్తమ్మా అని సుమిత్ర గురించి చెప్పాడు. అంతా విన్న దేవిగారు మనసులోనే బాధపడ్డారు. తన మాటలకి నువ్వు రెండు పీకి బుద్ధి చెప్పాలి, కానీ నువ్వు తనని వెనకేసుకుని వస్తే ఇక్కడ కార్తీక్ మనసు విరిగిపోతుంది అల్లుడు. ఆ విషయం నీకు అర్థమవుతుందా? నాకు తెలుసు అత్తమ్మా, అందుకే సుమిత్రకు కోపం వస్తున్నా ఇద్దరికీ న్యాయం చేస్తున్నా. లేదంటే కారు కోసం కార్తీక్కి మీరిచ్చిన బంగారం తాకట్టు పెట్టమంది. ససేమీరా ఒప్పుకోలేదు. అందుకే మిమ్మల్ని డబ్బు అడిగింది. నాకు తెలుసు అల్లుడు, కానీ నువ్వేం అప్పు గురించి టెన్షన్ పడకు. నేను ఒక విషయం చెప్తా గుర్తుపెట్టుకో. పిల్లలు పుట్టాక ఎవరి మనసైనా మారుతుంది. నా ఇల్లు నా సంసారం అన్న ఆలోచన ఖచ్చితంగా వస్తుంది. అనుభవం ఉన్నవాడికి నీకు ఆ విషయం నేను చెప్పక్కర్లేదు. రేపు సునీత రవితో గొడవపడి ఖచ్చితంగా వేరే కాపురం పెడుతుంది. చివరికి కార్తీక్ కూడా అన్నింటినీ నువ్వే ఎదుర్కోవాలి. కాబట్టి ఇప్పటి నుంచి నువ్వు ధైర్యంగా ఉండు. అప్పు ఇటు నువ్వు బ్రతకాలన్నా నీకంటూ దారి ఉండాలి కదా. ఆలోచించానత్తమ్మా, నేను ఎప్పుడూ ముందు జాగ్రత్తల్లోనే ఉంటాను. మీరు నాకు 4 ఎకరాల పొలం ఇచ్చారు కదా, అందులో 1 ఎకరం పొలం అమ్మేసి అప్పు తీర్చి 4 పాడల్ని కొనాలి. ఎందుకంటే రేపు కార్తీక్ సునీత పిల్లలకి సమానంగా పెట్టాలి కదా. ఈ విషయం నేను ఇంకా సుమిత్రతో చెప్పలేదు. చెప్తే బంగారం అంటూ ఇంకా కోరికలు కోరుతుంది. నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిది అల్లుడు. సుమిత్రకి బుద్ధి చెప్పాల్సింది నువ్వే, లేదంటే తన అందరి దృష్టిలో మరింతగా దిగజారిపోయే ప్రమాదం ఉంది అని సునీత ఇంటికొచ్చారు. మంగాదేవి గారు ఎంతో ప్రేమగా దేవిని పలకరించి లోపలికి ఆహ్వానించారు. సునీత, సునీత ఏంటత్తమ్మా అంటూ రూమ్ నుంచి బయటకు వచ్చి దేవిగానే చూడగానే షాక్ అయింది. అమ్మమ్మ ఎప్పుడొచ్చావంటూ పరుగున దేవిగారిని హత్తుకుంది. నా బంగారు తల్లి ఎలా ఉన్నావమ్మా? ఆ బాగానే ఉన్నా, నువ్వెలా ఉన్నావురా? ఎలా ఉంది నీ ఆరోగ్యం? లోపల బిడ్డ ఎలా ఉంది అంటూ ఎంతో ఆప్యాయంగా పలకరించింది.
బాగున్నానమ్మమ్మ, కూర్చో అని గబగబా జ్యూస్ తెస్తుంటే సునీత, ఏంటత్తమ్మా ఎందుకంత కంగారుగా నడుస్తావు, నిదానంగా నడు అంటూ కోడల్ని మందలించింది. మూతి తిప్పుకుంది సునీత. నన్ను ఏదోటి అంటేనే కానీ మా అత్తమ్మ మనసు మనశ్శాంతిగా ఉండదమ్మమ్మా. మీ అత్తగారు నిన్ను ఎందుకంటుంది? నీ జాగ్రత్త గురించి మంచి చెప్పినా నీ కోపం వస్తుందంటే నువ్వు ఇంకా ఈ ఇంట్లో ఎమ్మడలేదన్నమాట. నువ్వు మరీను అమ్మమ్మ, ఎలా ఉన్నావు? సడన్గా వచ్చావు, నీ కూతురు మీద అప్పుడే బెంగ వచ్చిందా? ఏం తల్లినట్టే అడిగింది సునీత. నాకెందుకు బెంగ, మీ అమ్మ నీలానే మొగుడిని సాధించుకుని తింటుంది కదా పనిచేస్తున్న మంగాదేవి ఆ మాటకి నవ్వుకొని కరెక్ట్గా చెప్పావమ్మా, అదైతే నిజమమ్మా అని నరేష్ గారు అనగానే సునీత ముఖం మార్చుకుంది. మీ అమ్మ నువ్వు అంతలా మనుషుల్ని సాధించుకుని తింటారు కానీ రవిబాబు ఎక్కడ కనిపించడం లేదు చుట్టూ చూస్తూ అడిగింది. ఆయన ఆఫీస్కి వెళ్ళారమ్మమ్మ, దా రూమ్లో కూర్చొని మాట్లాడుకుందాం, నాన్న మీరు కూడా రండి అంది. రూమ్లో కూర్చుకొని మాట్లాడుకునే సీక్రెట్స్ ఏమున్నాయే? మీ అత్తగారు వంట చేస్తుంది, నువ్వు ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్తున్నావు, సాయం చేయవా? ఎందుకు సాయం, కడుపుతో ఉన్నాను కదా, నేను ఎలా చేస్తాను పని, అన్నీ తెలిసి అడుగుతున్నావు నువ్వు మరీను అమ్మమ్మ అంది. ఏ పని చేయకుండా ఇలా తినేసి కూర్చుంటే లోపల బిడ్డ నీకులానే బద్ధకంగా ఉంటుంది. కాస్త కూస్తో తేలిక పనులు చేయాలి. 6వ నెల వచ్చింది కదా, పైగా వాంతులు లేవన్నావు, బరువులు మోయకుండా తేలిక పనులు చేసుకుంటే నీ ఆరోగ్యం బాగుంటుంది, లోపల బిడ్డ కూడా బాగుంటుందని మనవరాలకి జాగ్రత్తలు చెప్పి తను తెచ్చిన పండ్ల రసాలన్నీ చేతికిచ్చి, సరే జాగ్రత్త, నేను ఇంకా వెళ్తాను, భోజనం చేసి వెళ్ళమ్మమ్మా, అక్కడ నా కూతురు కాదు నా మనవరాలు చాలా రకాల వంటలు చేసింది, పైగా బిర్యానీ నాటుకోడి పులుసు పెట్టింది, కడుపు నిండా భోజనం చేసి ఫుల్గా నిద్రపోతాను సరేనా? సరే అమ్మమ్మ, రవిని తీసుకుని సాయంత్రం వస్తాను. ఎందుకు అబ్బాయిని తీసుకురావటం, తను కష్టపడి వస్తాడు కదా, రెస్ట్ తీసుకొని నువ్వు, నేను ఊరు వెళ్ళే ముందు రవిని కలుస్తానులే అని మనవరాలు చేతిలో 5,000 పెట్టి, నువ్వు రవి బట్టలు కొనుక్కోండి, నేను తెద్దామనుకున్నా కానీ నేను తీసిన రంగులు నీకు నచ్చవు కదా, అందుకే డబ్బులు ఇస్తున్నాను అని నరేష్ గారితో మాట్లాడుతూ ఇంటికి వచ్చింది. హాల్లో మాపు పెడుతుంది సమీర. నువ్వెందుకమ్మా తడిగుడ్డ పెడుతున్నావు, టైం 12 దాటింది కదా, భోజనం చేసావా లేదా? ఇంకా లేదు నాన్నమ్మ. పర్వాలేదు లోపలికి వచ్చేయండి, ఆరిపోతుందని మాపు పెట్టి కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడే వాంతి చేసుకుంది. దేవిగారు గబగబా సమీర తలపట్టుకున్నారు. అరే పొద్దున్నుంచి వాంతులు ఇలానే అవుతున్నాయా? అవును నాన్నమ్మ, ఈరోజే బాగా ఎక్కువ అవుతున్నాయి వాంతులు అంది. సుమిత్ర, నీకు నిమ్మరసం ఇవ్వలేదా? ఇచ్చింది నాన్నమ్మ అని అబద్ధం చెప్పింది. నీ వాలకం చేస్తుంటే నువ్వు అబద్ధం చెప్తున్నావని అర్థమవుతుంది.
ముందు నువ్వు స్నానం చేయి, పైకెళ్ళు అని సమీరాని లోపలి పంపించి వంటగదికి వచ్చింది. అద్దంలా మెరిసిపోతున్న వంటగదిని చూసి ఆశ్చర్యపోయింది దేవి. కడుపుతో ఉన్న ఇల్లంతా శుభ్రం చేస్తుంది. అక్కడ నా మనవరాలు 6 నెలలు వచ్చిన అత్తగారిని సాధించుకు తింటుంది. ఇద్దరికీ ఎంత తేడా. మరి సుమిత్ర ఏంటి సమీర గురించి నాకు చెడ్డగా చెప్తుంది? అల్లుడు చెప్పింది నిజమే. నా కూతుర్లో అత్తగారన్న హోదా అంటే అహంకారం ఎక్కువైనట్టుంది. తగ్గించాలని, లేదంటే అల్లుడిని కూడా దూరం చేసుకుంటుంది తనలో తానే మనసులో అనుకుని సమీర గదికి వచ్చింది. స్నానం చేసి లూజ్గా ఉన్న డ్రెస్ వేసుకుని బెడ్ మీద కూర్చుంది సమీర. అమ్మ సమీర. ఏంటి నాన్నమ్మ? దా భోజనం చేయి. మీరెందుకు నాన్నమ్మ తేవటం, నేను కిందకు వచ్చేదాన్ని కదా. ఏ నేను తెస్తే ఏమైంది, తినుమా అని వేడివేడి అన్నంలో చేపల పులుసు వేసి సమీరాకి పెట్టింది. పొద్దున్నుంచి కడుపు ఖాళీగానే ఉండటంతో సమీర వాంతులైతే అవని అనుకుని ఎంతో ఇష్టంగా చేపల పులుసు తింది. ఏమైంది, వికారంగా ఉందా? లేదమ్మమ్మ, పులుసు ఎక్కువగా తినాలనుంది, అందుకే తింటున్నా, తిను అని దేవిగారు కడుపు నిండా సమీరాకు భోజనం పెట్టి, వెంటనే పడుకోకు, కాసేపు అటు ఇటు తిరుగు, అంతేకాదు ఒక పావు గంటకి నిమ్మరసం తాగు, వాంతులు తగ్గుతాయని గ్లాస్పై మూత పెట్టి దేవిగారు బయటికి వెళ్ళగానే సమీర తనలో తానే బాధపడింది. అమ్మని రేపు రమ్మని హాస్పిటల్కి వెళ్తాను, బాగా వాంతులు ఎక్కువ అవుతున్నాయి, నీరసం ఎక్కువ వస్తుందనుకుని పావుగంట అటు ఇటు తిరిగి నిమ్మరసం తాగి బెడ్ మీద కూర్చుంది. ఫోన్ రావటంతో హలో కార్తిక్. సమీరా, భోజనం తిన్నారా లేదా? ఇప్పుడే తిన్నానండి, మీరు తిన్నారా లేదా? ఇంకా లేదమ్మా. హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిందా? డాక్టర్ ఏమన్నారు? లోపల బేబీ బాగానే ఉందా? ఏంటి సమీర ఏం మాట్లాడవు? అదే రేపు వెళ్తానండి, అమ్మ రేపు వస్తాను అంది. విషయం అర్థమైంది కార్తిక్కి. సరే రేపు నేను అత్తమ్మని కారులో డ్రాప్ చేస్తాను, నేను వస్తాను హాస్పిటల్కి, సార్ని పర్మిషన్ అడుగుతా. మీకెందుకండి శ్రమ, అమ్మ తీసుకుని వెళ్తుంది, మీరు ముందు భోజనం చేయండి, నిద్ర వస్తుంది పడుకుంటానని సమీర ఫోన్ కట్ చేయగానే కార్తిక్ బాధపడ్డాడు. అమ్మకు చెప్పాను కదా, అయినా ఎందుకు ఇలా చేస్తుంది, అక్క మీద ఉన్న ప్రేమ కోడల మీద ఎలా ఉంటుంది అనుకుని ఆలోచనలో మునిగాడు. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bus.